Next achiever ని తీసుకుందామండి, బ్రాండ్ new రూబీ స్టార్. ఇక్కడ నుంచి వాళ్ళ life స్టైలే మారిపోయి ఉంటుందండి. ఎప్పుడైతే మనము సిల్వర్ ర్యాంక్ అచీవ్ అవుతామో అక్కడ నుంచే వాళ్ళకి అన్ని రాయల్టీస్ లో కూడా అన్ని డబల్ డబల్ అవుతాయి. రూబీ ర్యాంక్ అచీవ్ అయిన తర్వాత వాళ్ళ life కూడా డబల్ అయిపోతుంది. రైట్? ఎందుకు ఇక్కడ రూబీ స్టార్ కి ఒక ప్రెస్టేజియస్ ఒక ర్యాంక్ అంటున్నామంటే life స్టైలే కాదండి, వాళ్ళ దగ్గర ఒక మంచి మంచి లీడర్స్ వచ్చి వాళ్ళ ఒక స్టేబుల్ ఇన్కమ్ తో మంచి life సెటిల్మెంట్ అయిన ఒక మంచి పొజిషన్ ఉంటుంది. సో అలాంటి లీడర్ ని మనము ఈరోజు ఇన్వైట్ చేద్దామండి. ఇందాకే మనకి సార్ చెప్పారు కదా, టోటల్ సౌత్ ఇండియాకి మనం మన లయన్ సార్ ఏ విధంగా అయితే ఆ ఒక హెడ్ గా ఉన్నారు కంపెనీ తరపు నుంచి, కేవలం మనకి ఇక్కడ ఆంధ్ర అని, తెలంగాణ అని, తమిళనాడు, కర్ణాటక, ఇక్కడ అన్ని చోట్ల నుంచి మనకి లీడర్స్ ఉన్నారండి. కేవలం మన ఆంధ్ర తెలంగాణ కాదు. సో అక్కడ మన కర్ణాటక నుంచి మనం ఈ రోజు ఇన్వైట్ చేసుకుంటున్నాము Mister Nagabhushan sir. Please welcome sir. C Nagabhushan garu from Karnataka.
Sir
వారే వా sir.
Ravichandra Babu sir, thank you, thank you sir, thank you sir.
Yes sir, yes sir, please welcome sir, please welcome.
Okay sir, okay sir, నా పేరు Nagabhushan.
మీరు మీ సక్సెస్ఫుల్ మీ సక్సెస్ఫుల్ స్టోరీని, మీ సక్సెస్ఫుల్ జర్నీని, మంచి మీరు ఏం చెప్పాలనుకున్న మెసేజ్ ని ఒక్కసారి చెప్పండి sir.
Okay sir, okay sir, చెప్తాను సార్. సంతోషానికి మాటలు రావండి, అందుకే లేట. Thank you sir, thank you. ఈరోజు నా నేను ఇలా ఉన్నాను అంటే ఇంత బాగున్నాను అనేదానికి నాకు ఈ ప్రోడక్ట్ అందించిన శ్రీనివాస్ సార్కి ఎంత నేను చెప్పినా తక్కువ అవుతుంది, కానీ చెప్పనే చెప్పాలా సార్. ఎన్ని ఎన్నిసార్లు వాళ్ళు అంటే నన్ను జతలో మీరు ఉండాలి ఉండాలి ఉండాలని ఈరోజు నన్ను ఒక నార్మల్గా ఉన్న మనిషిని ఈరోజు ఏంటంటే ఏమీ తెలియకుండా ఏమీ లేకుండా నా దగ్గర డబ్బులు కూడా లేకుండా టైంలో నాకు ఇది ఒక అవకాశం ఇచ్చిన శ్రీనివాస్ సార్కి ధన్యవాదాలు సార్. అలాగే మనకి అందరికీ ప్రోడక్ట్ అందిస్తా ఉన్నట్ల ఈ ఈ మంచి కంపెనీని మనకి అందజేసిన లయన్ సార్కి కూడాను నాకు వాళ్ళిద్దరూ కూడా రెండు కళ్ళు సార్. ఎందుకంటే ఎప్పుడూ కూడా నేను లయన్ సార్ దగ్గర మీట్ అవుతా ఉంటాను. మీట్ అయినప్పుడంతా నాకు ఏదో ఒకటి పాస్ అవుతుంది, ఎనర్జీ వస్తుంది, ఒక చేయాలని పట్టుదల వస్తుంది. అట్లానే మనకి ప్రతి ఒక్కరు సార్ లీడర్స్, కాదర్ సార్ కావచ్చు, వాళ్ళ మాటలు సార్, కాదర్ సార్, బాబా సార్, ఇప్పుడు ముక్క బాలరెడ్డి సార్, అంటే ట్రైనింగ్లో నేను ఎప్పుడూ కూకొని ఉంటాను. ఆ ట్రైనింగే నాకు ఈరోజు ముందుకి వెళ్ళడానికి నన్ను సపోర్ట్ చేస్తూ ఉంది సార్. అంటే ట్రైనింగే ముఖ్యం సార్. ఎందుకంటే నాకేమీ తెలియదు, నాకు అంత చదువు లేదు, నేను ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ సార్, నాది చాలా పూర్ ఫ్యామిలీ ఫస్ట్. అందుకనే నాకు చదువు లేకపోయా. పొలంలో కూలి పని చేసుకుని ఉన్నట్ల ఒక మనిషి నేను. బతుకు తీరు కోసము ఒక టౌన్కి వచ్చి ఒక టైలర్ అంగడిలో టైలర్ పని చేసుకుని ఉన్నట్ల మనిషి సార్ నేను. అంటే డబ్బులు ఎక్కువ సంపాదించేయాలా ఎక్కడ ఎక్కడ అంటే ఏది దొరకలేదు. నెట్వర్క్ బాగుంటుంది, నెట్వర్క్లో చేయొచ్చు అని కొందరు చెప్పేటప్పుడు నిజమే కదా అనే అప్లైన్స్ ఎప్పుడు బాగుంటారు అని వాళ్ళు చెప్పే మాటలు విని ఈ ఈ ఫీల్డ్కి వచ్చాను సార్. కానీ ఎన్ని సారీలు కూడా ఎంత వర్క్ చేస్తే కూడాను నా చేత టెన్ థౌజండ్ earn చేసే కాలేదు సార్. ప్రతి నెలను టెన్ థౌజండ్ సంపాదించేద్దామంటే అవుతా ఉండలే. ఏం చేస్తే కూడాను సక్సెస్ అవుతా ఉండలే సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్. కానీ ఇప్పుడు ఈ సక్సెస్కి కారణకర్తలు వీళ్ళు లయన్ సారు, శ్రీనివాస్ సారు, మన కాదర్ సారు, ప్రతి ఒక్కరు సార్ లీడర్స్. అంటే మాట్లాడి చెప్తారు సార్, మీ చేత అవుతుంది మీరు చేయండి, మీ చేత అవుతుంది చేయండి అని మన సపోర్ట్కి సార్, సపోర్ట్కి చాలా సపోర్టివ్గా నిలుచుకుంటారు. అలాగే ఈ Zoom training sir, first of all ఈ జూమ్ జూమ్లా ఉండి ప్రతి ఒక్కటి నేర్చుకుని ఈ రోజు నేను మీతో మాట్లాడుతూ ఉన్నాను సార్. అలాగే నా టీం సార్, ప్రతి ఒక్కరు కూడా నా టీం సార్ మీకేమి తెలియదన్నా పర్వాలేదు సార్, మేము ఉంటాం, మేము చేయండి సార్ అని వెన్తట్టి నన్ను ముందరికి నడిపిస్తున్నారు సార్. వాళ్ళకి కూడా నా ధన్యవాదాలు. ఈ ప్రోడక్ట్ తీసుకొని నేను యూజ్ చేసిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను సెప్టెంబర్లో ప్రోడక్ట్ వాడింది, నాకు రిజల్ట్ అందరికీ వచ్చినట్లు నాకు కూడా రిజల్ట్ మంచి రిజల్ట్స్ వచ్చాయి. ఫస్ట్ టైం నాకు గ్యాస్ట్రిక్ నార్మల్ అయింది. ఫస్ట్ డే నా గ్యాస్ట్రిక్కి చాలా బాధపడుతూ ఉంటే నైట్, ఎందుకంటే మా అన్న ఒకరు హార్ట్ అటాక్ అయ్యి తీర్పోయిరు. అదే ఎప్పుడూను నాకు అంటే మనసులోనే ఉండేది, ఎప్పుడు హెద్లా కాలేకపోతుంది ఏంటంటే మంట అయితే చాలు నేను వెళ్ళి ఈసీజీ చేయించుకొని వస్తా ఉంటే, డాక్టర్ చూపించుకొని వస్తా ఉంటే అలా జర్నీ నా సార్. అలా ఉండిన జర్నీ ఫస్ట్ డే ఈ ప్రోడక్ట్ వాడిన తక్షణం నాకు మంచి రిజల్ట్ అనేది వచ్చింది. ఆ రిజల్ట్ని మా యూస్ చేస్తా చేస్తా బ్యాక్ పెయిన్ ఉంటా ఉండే, నీ పెయిన్ ఉంటా ఉండే, ఇదంతా కూడాను నార్మల్ అయ్యా. ఈ ఈ ప్రోడక్ట్ని నేను వేరే వాళ్ళకి అందియొచ్చు కదా అని స్టార్ట్ చేసింది సార్. నాతో పాటు రామ్మూర్తి సారు ఫస్ట్ ఒక త్రీ ఫోర్ డేస్కి నాతో పాటు ఆయన కూడా ప్రోడక్ట్ వాడే, అంటే మంచి ఆయనకి మంచి రిజల్ట్ వచ్చాయి. ఇప్పుడు నమ్మకం బాగా కుదిరే సార్ మాకు. అంటే వేరే videos చూపిస్తే ఇక్కడ వచ్చినే చెప్పండి అని మమ్మల్ని అడిగేవాళ్ళు స్టార్టింగ్లో.
అప్పుడు మేమే రిజల్ట్ తీసుకొని ఆ రిజల్ట్ మాదే చెప్తే నమ్మరు, వేరే వాళ్ళకి రిజల్ట్ తెప్పించి ఆ రిజల్ట్ చెప్పిన తర్వాత అందరూ నమ్మేకపోతారు సార్. ఈరోజు ప్రతి ఒక్కరు వాడుతూ ఉన్నారు. చాలా మందికి ఇచ్చినాను సార్ ప్రోడక్ట్, చాలా మంది వాడుతూ ఉన్నారు. టీమ్ సైజు కూడా పెద్దదయ్యింది. ఇప్పుడు వన్ స్టెప్ వన్ స్టెప్ నిదానంగా, అంటే నమ్మకం సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్ నమ్మకం. నేను నా పైన నమ్మకం పెడితే నా చేత అవుతుంది అని నాకు ప్రోత్సహించింది శ్రీనివాస్, నీ చేత అవుతుంది చేయండి సార్ చేయండి సార్ అని. ఎప్పుడు ఆ మా సీనియర్ నా చేత అవుతుందని ఎప్పుడూ కూడా నా చేత చెప్తా ఉండరు, ప్రయత్నం ఎలా చేయకూడదు అని ఒక నమ్మకం పెట్టి ప్రతిరోజు జూమ్లో కూర్చోండి మీరు చాలు, నేనేం చెప్తే దాన్ని చేయండి అని చెప్పేవాళ్ళు. అలాగేనే చేసుకుంటూ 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 ఫస్ట్ స్టెప్ అంటే వన్ స్టార్ అయితే టూ స్టార్ అయితే త్రీ స్టార్ అట్లే. అంటే తిరుపతిలో మీటింగు మమ్మల్ని కదిలిచ్చింది సార్. తిరుపతిలో మీటింగు ఫస్ట్ మీటింగు చాలా అర్థమైంది. ఆ రోజు ఉండిన లీడర్సు వాళ్ళ మాటలు ఈ ఈ లీడర్షిప్లో మనం వెళ్తే సక్సెస్ అవుతాము అనేది ఒక నమ్మకం వచ్చింది సార్. ఇప్పుడు మా నా ఆ సక్సెస్ని నేను జర్నీ చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే నెట్వర్క్ అంటే ఇక్కడ మా మేముండే ఏరియాలో మీరేం సంపాదించారా చూపించండి అంటా ఉంటారు. ఇప్పుడైతే ఏం సార్ ఇంత జల్దీ ఇంత సంపాదించేసిండారా అని అడుగుతా ఉన్నారు. అది ఒక సఖత్ ఖుషి అవుతుంది. ఆ ఇన్కమ్ ప్లస్ నా రిజల్ట్ నన్ను చూసిన వాళ్ళు ఏం సార్ ఇంత స్మార్ట్ గా ఉన్నారు అంటే అడిగే పట్టిండారు. ఇప్పుడు అంటే ప్రోడక్ట్, మన ప్రోడక్ట్ ఎంత వాడితే అంత బాగుంటుంది అనేది ఒక నమ్మకం పెట్టి నేను కరెక్ట్ గా వాడుకొని, ఈ కంపెనీ నాది ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనే కంపెనీని పెట్టినాను. ఈ కంపెనీలో ఏమే అయితే కూడా ఒక చూరు కూడా ప్రాబ్లం రాకుండా అట్లా చూసుకోనాలా అని వర్క్ చేస్తా వర్క్ చేస్తా. ఈరోజు ఎంతో మంది వచ్చి నా దగ్గర కూర్చొని ఈ ప్రోడక్ట్ ఏం వర్క్ చేస్తుంది ఎట్లా అని ప్రోడక్ట్ తీసుకొని వెళ్తారు సార్. అదే వేరే వేరే సమస్యలకంతా ప్రోడక్ట్ ఇచ్చినాను. ఇది నేను సక్సెస్ అవ్వడానికి ప్రోడక్ట్ సేలే సార్. ప్రోడక్ట్ మంచిగా పోతా ఉంది. అంటే నేను ఎక్కువగా నేను ప్రోడక్ట్ పైననే చేస్తాను సార్, బిజినెస్ పైన చేయను. ప్రోడక్ట్ మంచి రిజల్ట్ ఉంది తీసుకోండి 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 అంటాను. ప్రోడక్ట్ వాడతారు, మళ్ళీ వాళ్ళే తెచ్చి వేరే వాళ్ళకి ఇంకొకరికి రికమెండ్ చేసే తోడుకొని వస్తారు సార్. ఇది నేను బిజినెస్ ప్లాన్ తక్కువ చెప్తాను, ప్రోడక్ట్ది ఎక్కువ చెప్తాను. నేను ప్రోడక్ట్నే రికమెండ్ జాస్తి చేస్తూ ఉంటా. ఇట్లయి నేను ముందుకెళ్ళడానికి మంచి ప్లాట్ఫారం దొరికింది నాకు. ఫస్ట్ నేను నా చేత అవుతుందా అయ్యలేదా అని యోచన చేస్తున్నప్పుడు నా జతలో వచ్చిన వాళ్ళు నీ చేత అవుతుంది చెయ్యి అని చెప్పినప్పుడు కంటిన్యూగా నేను వర్క్ చేస్తే ఐనూరు వెయ్యి రూపాయలు మనకి ఇన్కమ్ కనపడేదండి. అప్పుడు సంతోషం అవుతా ఉండే, ఓ పర్వాలేదు ఇక్కడ మనకి అవుతుంది. తర్వాత వెళ్తా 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 two thousand three thousand five thousand ఇట్లా వస్తూ ఉంటే ఆర్డినరీగా ఉన్నట్లు నేను ఈరోజు ఎక్స్ట్రా ఆర్డినరీగా ఉన్నాను. అంటే ఎక్కడ వెళ్తే కూడా నన్ను ముందైతే టీ తాగేయాలంటే నా దగ్గర డబ్బులు లేకుండా టైంలో ఎవరైనా టీ చెప్తే కూడా నేను వాపస్ వస్తా ఉంటా. ఎందుకంటే నేనేమైనా డబ్బులు వేయాల్స్తుందా అనే ఒక సిచ్యువేషన్ ఉంటా ఉండే నాది. అంటే ఒకసారి చాలా అప్పులయ్యి ఫుల్ నిల్లయ్యి ఒక ఒక కంపెనీ ఒక కంపెనీలో వస్తా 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 ఏమీ సక్సెస్ కాకుండా అట్లా ఇంట్లో కూడాను నీ చేత ఏమయ్యలేదు, ఇంట్లో ఊరికే ఉండండి మీరు అనే మట్టానికి వచ్చిండ్రి సార్. వేరే ఏది ఏమైనా వర్క్ చేస్తానంటే యా నెట్వర్క్ వద్దు ఏమి వద్దు, ఆరాంగా ఇంట్లో ఉండండి చాలు, మీకు వయసు అయింది ఇంకేమి అని. అంటే ఏమీ సంపాదన చేయలేదు, ఇంకో అప్పులు ఉంది, కూతురు పెళ్లి చేసి అప్పులు ఉంది, ఏమైనా చేయాలా ఏమైనా చేయాలా అనేది ఒక సాధన చేయాలి అనేది ఒక ఆ నమ్మకంతో నేను వర్క్ స్టార్ట్ చేసింది. ఆ అప్పులు కూడా తెంపేసి టెన్ టెన్ ల్యాక్స్ అప్పులు ఉంటా ఉండేది. ఆ అప్పులు తెగినాక అంత తీర్పినాక ఇంట్లో నమ్మకం వచ్చింది. మొన్న ఆ ఏర్కాడు ట్రిప్ వచ్చినప్పుడు కూడా నాకు అక్కడ మంచి త్రీ స్టార్లో ఉంటాయి అప్పుడు ఏర్కాడులో. ఆటి నుంచి వచ్చినాక ఫోర్ స్టార్ ఫైవ్ స్టార్ కూడా అయ్యి సిల్వర్ అయినప్పుడు చాలా సంతోషమైంది. అంటే ఎక్కువ ఇన్కమ్ వచ్చేకి స్టార్ట్ అయినప్పుడు ఇంకా మనము సెటిల్ అయినట్లే అని ఇంట్లో నమ్మకం పెట్టి ప్రతి ఒక్కరు నాకు ఇప్పుడు సపోర్ట్ చేస్తారు సార్. ఇంట్లో కూడా నన్ను నా కూతురు సపోర్ట్ చేస్తుంది, మా ఆవిడ సపోర్ట్ చేస్తుంది, కొడుకు కోడలు ప్రతి ఒక్కరు కూడా మీరు చేయండి, మీరు ఏడైనా వెళ్ళాలంటే వెళ్ళండి పర్వాలేదు అని. ఎందుకంటే ఇప్పుడు సక్సెస్ అయినా అనేది వాళ్ళకి ఒక నమ్మకం వచ్చింది. సక్సెస్ కాకపోయింటే వాళ్ళకి లేదు. అంటే వాళ్ళే కాదు, నా ఫ్రెండ్స్ కూడా నన్ను చూసి నవ్వేవాళ్ళు సార్. ఏదో ఒకటి చేస్తా ఉంటావు, ఏమో ఒకటి తెస్తా ఉంటావు, ఎక్కడి నుంచి వస్తుంది నీకు అని నాకు అవమానం చేసేవాళ్ళు సార్. ఎంతో ఎన్నో జాగాల్లో చాలా అవమానం కూడా పడ్డాను. అంటే నేను ఒక సోషల్ సర్వీస్లో వర్క్ చేస్తుంటే అట్లా దాంట్లో కూడా నన్ను నన్ను చూసి నవ్వేవాళ్ళు. ఇప్పుడు నన్ను చూసి నమస్కారం వేస్తారు సార్. అది చాలా సంతోషం నాకు. ఎక్కడ నాకు అవమానం అయిందో అక్కడే నాకు ఇప్పుడు ఒక సెల్యూట్ సెల్యూట్ చేస్తారు. అది నాకు చాలా సంతోషంగా ఉంటుంది. అలాగనే మన కేరళకి వెళ్ళినప్పుడు నా దగ్గర నేను నేను ఓన్కి ఫిఫ్టీన్ థౌసండ్ బట్టలు కొంటాను, కొన్ని కొన్ని అక్కడికి వస్తాయి సార్. అంటే ఒకే రోజు నాకి కొనింది ఫస్ట్ టైం. అంటే ఒక మా మా దీంట్లో ఒక పెళ్ళికి పోతే ఒక పదహైదు ఇరవై వేలు బట్టలు కొంటే ఇచ్చావు. అట్లా దాంట్లో నేను ఒకడే ఫిఫ్టీన్ థౌసండ్ బట్టలు కొంటే మా ఆవిడకి ఫైవ్ థౌసండ్ బట్టలు కొని ఇస్తే సార్. అంటే ఇస్తే తీసుకోండి అని అక్కడికి వచ్చేదానికి చాలా సంతోషం సార్. అప్పుడు మా ఆవిడైతే ఆ అంటే కళ్ళ నీళ్లు పెట్టుకొనింది. ఆ ఆనందాన్ని ఎంతో మందికి చెప్తానే ఉంటారు అప్పుడప్పుడు, మా మా యజమానుడు నాకు ఫైవ్ థౌజండ్ ఇచ్చే అని. అది చూస్తూ ఉంటే ఇప్పుడు మేమేనా ఇట్లా ఉండేది అని ఇది అనిపిస్తుంది సార్. ఇదన్నిటికీ కారణము మనకి ఈ ఈ ఒక ప్లాట్ఫారం సార్. ఈ ప్లాట్ఫారంలో నేను ఉండేదానికి నేను సక్సెస్ అయ్యిండేది నాకు ఇదిలే సార్. నేను కూడా నా సపోర్ట్స్, నా నా ఫ్రెండ్స్ వీళ్ళకి నాలా కావాలి కావాలి కావాలని వాళ్ళతో ప్రోత్సాహం చేయిస్తూ ఉంటాను, వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ఉంటాను. వాళ్ళని కూడా నాలానే నేను ఎలా ఎలా ఇన్కమ్ తీసుకుంటా ఉన్నానో అలా వాళ్ళు కూడా తీసుకునాలని ఎప్పుడూ కూడా వాళ్ళు ఎన్నుంటి ఉంటాను సార్ నేను. దాని అది వాళ్ళు కూడా ఎప్పుడు ఇన్కమ్ తీసుకుంటారో వాళ్ళు కూడా వర్క్ చేస్తూనే ఉంటారు. సంతోషం, చాలా సంతోషంగా ఉంది సార్. ఇప్పుడు ఆనందంగా ఉంది. ముందైతే బాధపడేవాడిని, ఇప్పుడు ಯಾವುದೇ బాధ లేదు. మంచి ముందర నెక్స్ట్ కారు కొనాలని ప్లాన్ చేసుకొని ఉన్నాను. నేను అప్పులు తెంపింది, ఇప్పుడు నెక్స్ట్ ఒక కార్ కొనాలని. ఇదివరకు అంటే ఆశ ఉండేది ముందు, కారు కొనాలా, మంచి అపార్ట్మెంట్లా ఉండాలి అని సాధన చేస్తూ ఉంటే కానీ సాధన కాలేదు. ఇప్పుడు మన curecell లయన్ సార్ దయ వల్ల మనకందరికీ దొరికింది, శ్రీనివాస్ దయ దయ వల్ల నాకు దొరికింది సార్. అంటే నా పైన వాళ్ళ నమ్మకం పెట్టి మీరు చేయగలరు, మీరు చేయగలరు, మీరు చేయగలరు, చేయండి అని ఫోన్లో మాట్లాడి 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 ఈరోజు నన్ను ఈ మట్టానికి తెచ్చిండారు సార్. అందరికీ కూడా ధన్యవాదాలు సార్. Thank you sir.